నా పేరు నరేష్, మాది పాల వెంకటాపురము. ఈ రోడ్డు యాక్చువల్లీ ఎండ్ అయితే ఫస్ట్ వచ్చేది మా ఇల్లే. ఈ రోడ్లో ఇంతకుముందు ఒక అరౌండ్ థర్టీ ఇయర్స్ నుంచి అసలు ఈ రోడ్డే లేదు. అసలు ఒకసారి కూడా రోడ్డు వేసింది కూడా లేదు. ఫస్ట్ టైం మన కూటమి ప్రభుత్వం వచ్చిన అందువల్లనే ఇది స్టార్ట్ అయింది. అది చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రోడ్డు అవుతుందని. ఇది ఒక మా సురేంద్ర బాబు సార్ వల్లనే అయింది. కంపల్సరీ కళ్యాణదుర్గం రూపురేఖలు అయితే కంపల్సరీ చేంజ్ అవుతాయి.
చాలా ఇబ్బంది అండి. ఈ వర్షం గిన వస్తే గిన అది అసలు ఒక్క అడుగు కూడా ముందరికి పోయే పరిస్థితి లేదు. ఇప్పటికైతే చాలా జనాలు కూడా చూస్తున్నాం కదా, మనం కూడా బైక్ లో చాలా ఈజీగా పోతున్నాము. ఇంతకుముందు పోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేది, త్రీ కిలోమీటర్స్కి హాఫ్ అన్ అవర్ అయ్యేది. అంత అధ్వానంగా ఉండింది రోడ్డు. ఈ ఆడవాళ్ళు కూడా చూడండి కావస్తే ఎంత హ్యాపీగా ఉన్నారు.
కూటమి సర్కారు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోనే మన ప్రియతమ నాయకులు శ్రీ Amilineni Surendra Babu గారిని ఆ రోజు ఆయన దృష్టికి తీసుకుపోయాం. అప్పుడు ఆయనకి ఈ ప్రాంతం కొత్త కానీ చెప్పాడు, ఆ రోజే మాటిచ్చాడు, తప్పకుండా దీన్ని మంచి రహదారిగా నేను నిర్మిస్తాను, చిరస్థాయిగా ఇది నిలిచిపోయేలా నేను చేసి.
ఆ సమస్య లేకుండా మట్టి రోడ్డు వేసి చాలా మంచి పని చేసినారు. మా పాలెంకటాపురం, మా బ్రహ్మసముద్రం మండలం తరపున సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.